అరే సైదులు, నిన్నటి ముచ్చట చెప్పాలే. సరే లైన్ నుండు. బండాడు పోని. ఈ లోకాన్నే నడిపించే సుఖంరా. అది కావాలంటే బీతోడు కాలి కింద ఉండాలి, ఆడది చెప్పినట్టు వాడు ఉండాలి. అర్థమైందా?
పొద్దుగాలని పొగరు చూసిర్రా అయ్యా, బండి మీది మీదికెళ్ళి పట్టుకపోతుండు.
ఆనికి పొగరెక్కువ, ఆ ముండకి సోకెక్కువ. సైదులు, నాకు అది కావాలరా.
ముందైతే మీరు సర్పంచ్ గాండయ్యా, ఆ తర్వాత దానంతట అదే మీ తానికొస్తుంది.
అరే ఊరి కోసం కాకపోయినా దానికోసమన్నా అవుతారా?
ఆడుండంగా అవుడు కష్టమే అయ్యా.
ఆడు సస్తే అయితేనంటావారా?
పట్నంకెళ్ళి పైల్వాన్లను దూల్కరమ్మంటావా?
గాన్ని చంపితే మనం చంపినట్టుండొద్దురా, గా దేవుడు చంపినట్టు ఉండాలి.
రెండవది ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ పదమూడు ఈ మధ్య కాలంలో ఏ ఏ జాగ్రత్తలు ఏ ఏ రాసుల వారు తీసుకోవాలి అనేది విశ్లేషణాత్మకంగా చెప్తాను, వినండి.
జర పెట్టుకొని తినయ్యా, నేను కానీ బట్టలు నలిచొస్తా.
మీరందరూ కలిసి చక్కగా పరిహారం ముఖ్యంగా ఏప్రిల్
ఎన్నిసార్లు వండుతావా ఈ వంకాయ కూర? తిని తిని నోరంతం వద్దారుతుంది.
ఇంట్లో కూరగాయలు అయిపోయినాయి బావా, మాపటికి నువ్వే తీసుకురా.
పదకొండవ తేదీ శని వక్రగమనం ప్రారంభమవుతుంటే ఏప్రిల్ పదవ తేదీ రాత్రికి శుభగ్రహం అంటే గురువు చంద్రుడు కలిసి పక్క పక్కనే సయ్యాటగా ఉన్న విధంగా మనం సాక్షాత్తు ఆ ఖగోళంలో ఆ ఇరువురిని చూడవచ్చు.
సర్లే తెస్తుంది.
కనుక ప్రతి రాశి వారు ఏప్రిల్ పదవ తేదీ రాత్రికి సూర్య అస్తమించిన దగ్గర నుంచి అర్ధరాత్రి వరకు ఆకాశంలో కనపడేటువంటి గురుచంద్రుని దర్శించండి. ఆ దర్శించి ఏం చేయాలనేది మనం మధ్య మధ్యలో చెప్పుకుందాం. ఏ తేదీలు ఎలా చేయాలని ఆయా తేదీల్లో ఆయా
ఏంది అప్పుడే తినేసినావా? ఏంది బావా ఎన్నిసార్లు చెప్పినా నీకు అన్నం మీదకి లేవద్దని. ఇప్పుడు అన్నం ఏం చేయాలి?
ఊరగానికి తినబెట్టు.
అరే అంత ఆగంలో ఏడకపోతున్నావు.
ఏమైంది మావా?
ఏం చెప్పాలరా, అంతా నా కర్మ.
ఏమైందో చెప్పరాదే.
నేను నా బిడ్డ పొలానికి పోయి ఇంటికి వస్తా ఉంటే గళ్ళ పోరోడు బండి తనుగుతుండు. నేను ఎంత చెప్పినా వినిపించుకోకుండా గా పోరోడి మీద పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేయని ఇక్కడ తీసుకొచ్చింది.
వీళ్ళేమో మేమే నడుచుకుంటూ వెళ్ళి బండిని గుద్దామని మమ్మల్ని కొట్టి ఈడ కూర్చోబెట్టారు.
సరే సరే ఏడవక్, నేను పోయి మాట్లాడొస్తా.
ఏమ్రా కొమిరిగా, గుద్దలు బాగా బలిసినాయిలే, మా మీదే ఫిర్యాదిస్తారా? అంతగనం బలిసిందాబే.
తప్పైపోయింది, తప్పైపోయింది, మాఫ్ చెయ్యయ్యా.
ఊర్లో పెద్ద మొగోనివైన ఆవురా, అన్ని పంచాయతీలు నువ్వే దెంపుతున్నావు, అందుకే పంచాయతీకి వచ్చినావా?
తప్పైపోయింది అయ్యా, నీ కాలు మొక్తయ్యా. గప్పిల్ల పట్టణంలో చదువుకొచ్చిందయ్యా, ఇక్కడ పద్ధతులు తెలవాయి. ఈసారి మీ తాను రాకుండా చూసుకుంటాయ్యా, జర మాఫ్ చేయండి అయ్యా. అయ్యా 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 బాంచనయ్యా, అయ్యా అయ్యా మీ కాలు మొక్కుతారా?
రే కొమరే,
అయ్యా,
పద్ధతులు తెలవకపోతే నేర్పాలి. మీకు ఇష్టం వచ్చినట్టు ఉంటానంటే నడవదిడా ఏంది? ఇంకోసారి గిసువంటి పంచాయతీలు పెట్టుకుని నా దగ్గరకు వచ్చినావనుకో బొక్కలేసి నూకుతా, అర్థమైందా? పో.
అట్నయ్యా.
కానీ గట్లీట్ చేసినవేంద్రా, బొక్కలో ఏమన్నా కదా?
నువ్వు ఆగబే.
కొమిరి, కిసువంటి పంచాయతీలు నీకు అవసరమా? అయినా గీయన్నీ నీ నెత్తి మీద ఎందుకేసుకుంటావురా?
ఏముంది మామ, మనోళ్ళందరూ మంచిగుంటే గంతే చాలు. వస్తా పా. ఏం చదువుతున్నావు అమ్మా?
జర్నలిజం చదివినన్నా, నేను లాగితే జాబ్లో జాయిన్ కావాలి.
ఏం చెప్పినా అర్థం కాలే గాని మంచిగా చదువుకో అమ్మా.
అట్నే అన్నా.
పోతా మళ్ళా.
పోయిరా బిడ్డ.
అరే ఓ చాయ్ చెప్పురా.
అట్లనే అన్న. కాకా ఒక చాయ్.
ఇవాళ ఏంద్రా ఇంతసేపైనా వగ్గిరాకుడు రాలే?
ఏమ్రా ఇప్పుడు పోయి మళ్ళీ ఎప్పుడు వస్తావు?
రేపు సాయంత్రం కల్లా వచ్చేస్తానన్నా, పెద్ద పని అయితే ఏం లేదు. అకాడమీకి పోయి మాట్లాడొచ్చుడు అంతే.
సరే మంచిగా పోయిరా.
అవురా బాల్జీగా, నిన్న పొద్దుంతా కనిపించలేదు, ఏడికి పోయినావు?
నిన్నేరు అడిగేది, సప్పుడు చేస్తలేవేంది? ఏమిరో ముఖం గట్ల పెట్టినావు, గుద్దలా కట్టిరి కింద. మరేందో చెప్పరా.
ఏం లేరా, రాత్రి తాగొచ్చినా చెప్పి నా పిల్లం దమ్దం చేసింది.
మళ్ళా దాకొచ్చినావా? అవులగనవారా నువ్వు?
బంద్ చేసి నా ఐదులేదురా. రాత్రి అయితే సార్ నాలుగు వ్యక్తి ఉంటుంది. మందు ఎట్లా మాలా నాకు అర్థమవుతలేదు, పిచ్చి తెంగుతుందిడా.
అరే నువ్వు ఊకుకే ఆగమాగం చేయకు. ఇక చూడు, మందు మానేకి రెండు దారులున్నాయి. ఒకటి, నీ ఎంతలు మనసు గట్టిగా చేసుకుని మానేయాలి. రెండోది, నీ దిమాగ్గా దిక్కుకు పోకుండా వేరే పని చేసుడు. అర్థమవుతుందా? అంతే.
రేయ్, నీ అంతలు నువ్వు బంద్ చేసి నీతోని కాదు గాని ఒక పని చేయి, ఒక దినమంతా నాతో ఉండు, ఖాళీ లేకుండా పని చేద్దాం. నీకు తాగాలనిపిస్తుంది చూద్దాం.
గిది బాగుంది కదన్నా. అరే బస్ వచ్చినప్పుడు
సరే మరి జాగ్రత్త పోయిరా.
దేవుడు చెప్పేటోడే.
బండి తిను బాడే, ఎప్పుడు చూడు తాగుడే.
అరే నీ ఇంట్లో పెళ్ళం ఈడ నువ్వు.
అన్నా చాయ్.
ఊర్లో ఏమైనా సినిమా షూటింగ్ జరుగుతుంది? అదిరా హీరోయిన్ వచ్చింది.
మేడం ఏడకి పోవాలి మేడం? ఆటో
మీరు పదండమ్మా.
గాన్ బండి ఎక్కుతుంది ఏందిరా?
సర్పంచ్ బిడ్డయ్యా పట్నంకెళ్ళొచ్చింది.
బిడ్డ నీకెట్లా తెలుసురా?
అవు, పోయినసారి అలా దోస్తులతోనొచ్చి ఊరంతా తిరిగింది, చూడలేదా అయ్యా?
ఏం సర్పంచ్రా, బిడ్డనేమో పట్నం పంపి చదువులో చేసిండు, గీడేమో ఊర్లో ముండల మొగుడేండు.
ఆ.
కొమరే గిరాకొచ్చిందా?
ఈడ అబ్బా.
వస్తా. ఏడికి పోవాలరా? రే నిన్నే ఏడికి పోవాలి?
High school road.
దా.
అరే ఎంతసేపు రా, ఇంకా కాలే.
అరే ఆగబే, ఇప్పుడే షురు అయింది.